గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో నిరుపేద రోగులకు మరియు వారికి సహాయకులుగా వచ్చిన వారికి డొక్క సీతమ్మ అన్న ప్రసాద వితరణ పథకంలో ఎనిమిదవ రోజు సత్తెనపల్లి ప్రభుత్వ విద్య వైద్యశాలలో నర్సింగ్ సూపరింటెండెంట్ మండవ రాధ, ఆమె కుమార్తె ఎన్ఆర్ఐ ఎర్ర వినీల యొక్క జన్మదినం సందర్భంగా వీరి యొక్క ఆర్థిక సహాయంతో నూట ఇరవై మందికి ఉచితంగా భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నరేంద్ర ఆధ్వర్యంలో జరుగుతుంది. వక్తలు మాట్లాడుతూ ఈ పథకాల దాతల సహకారంతో చక్కగా అనేక మంది పెద్దల సేవలతో జరుగుతుందని అన్నారు. ఈనాటి కార్యక్రమంలో దాతకు మరియు వారి కుటుంబ సభ్యులకు మరియు సేవలు అందించిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు నరేంద్ర హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈనాటి కార్యక్రమంలో జి విజయలక్ష్మి, ప్రభుత్వ వైద్యశాలలో ఫార్మసీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి కాగిత మాధవీదేవి మరియు బంగారు పాప హెడ్ నర్సులు మరియు సునీత కౌన్సిలింగ్ మరియు పెద్దలు పులిపాటి శ్రీరామూర్తి, కొత్త లక్ష్మయ్య, పోతుగంటి రామకోటేశ్వరరావు, ఎంవిఎల్ నరసింహారావు, దూపగుంట్ల జానకి రామారావు, బుడగాల సుబ్బారావు, సూర్య కోటేశ్వరరావు, యువ న్యాయవాదులు బొక్క సంగీతరావు, కిరణ్లు, నాలం భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
వితరణ పథకం ఎనిమిదవసారి ఎనిమిదవ రోజు మరి ఇక్కడ జరుగుతూ ఉంది. అప్పాపరపు నరేంద్ర గారి ఆధ్వర్యంలో మరి దాతల దాతృత్వంతో మరి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వాస్తవానికి దాదాపు రెండు నియోజకవర్గాల పైనుంచి కూడా ఇక్కడ వైద్య సేవలు పొందడానికి వస్తుంటారు కాబట్టి వారి అవసరాలను గుర్తించి దాతలను కూడా ఎంచుకొని వాళ్ళ దాతృత్వంతో ఇక్కడ వాళ్ళందరికీ కూడా ఉచితంగా వంద నుంచి నూట ఇరవై మంది భోజనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది, పంపిణీ చేస్తున్నారు. ఈ ఎనిమిదవసారి పంపిణీ కార్యక్రమానికి ఇక్కడే నర్సింగ్ సూపరింటెండెంట్ గా చేస్తున్నటువంటి శ్రీమతి రాధా మేడం గారు వారి కుమార్తె అయినటువంటి ఎర్రా వినీల గారి జన్మదినం పుట్టినరోజు పురస్కరించుకొని ఆ శుభ సందర్భంగా మరి నిరుపేదల ఆకలి తీర్చాలి, నిరుపేద రోగులు వారి కోసం వచ్చినటువంటి సహాయకుల యొక్క ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఆమె యొక్క ఆర్థిక సహాయంతో మరి వారి సహచరమైనటువంటి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఆ మేడం గారు వాళ్ళ చేతుల మీదుగా ఈ అన్నప్రసాద వితరణ పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది.
ప్లేట్ తీసుకున్నా బయటికి పోండి. ఆకు తీసుకునేట్టుగా పోవా. ఆ, పో అయితే పో, లోపలికి పో. అమ్మా ముందుకు రా.
మూడు వేల మూడు వందల రూపాయలు మరి ఎవరైతే దాతలు సమర్పిస్తే దాదాపు వంద నుంచి నూట ఇరవై మంది నిరుపేద రోగుల యొక్క ఆకలి తీర్చేదానికి అవకాశం ఉంటది. కాబట్టి ఈ పథకాన్ని కూడా చూసి ఇతరులు కూడా సహాయ సహకారాలు అందిస్తే మన సత్తెనపల్లికి ఇక్కడ ఉన్నటువంటి వారికి కూడా మంచి పేరు వస్తుందని దీనికి సహకరిస్తున్నటువంటి మరి ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ గారు అయినటువంటి లక్ష్మణరావు గారికి, ఈనాటి దాత అయినటువంటి రాధా మేడం గారికి, ఇతర సిబ్బందికి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు కూడా ఈ డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకం తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్నదాత అన్నదాత అన్నదాత.